Anthropic లాంటి పవర్ఫుల్ ఏఐ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ జాబ్స్ అసలు సేఫా కాదా? డెవలపర్స్ని ఈ ఏఐ టూల్ రీప్లేస్ చేస్తుందా లేదా? ఇలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా. అసలు ఈ ఏఐ వల్ల మీరు పానిక్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పేసి ఈ వీడియో ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. ముందు మనం అసలు Anthropic అంటే ఏంటో తెలుసుకుందాము. Anthropic అనేది ఒక కంపెనీ అన్నమాట. వాళ్ళు Claude అనే ఒక ఏఐ టూల్ని డెవలప్ చేశారు. సో ఇది నార్మల్గా యూజువల్గా ఇప్పుడు ఆల్రెడీ మనం యూస్ చేస్తున్న మిగతా ఏఐ టూల్స్ లాంటివే అనమాట. అంటే ఇప్పుడు చాట్ జీపీటీ, కోపైలట్ ఇవన్నీ చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఇది కూడా అలాంటిదే. ఇది యూజువల్గా ఏం చేస్తుంది అని అనేసి అంటే నార్మల్ మిగతావి చేసినట్టే ఒక కోడ్ ఏమన్నా మనకు కావాలంటే ఫంక్షనాలిటీస్ డెవలప్ చేసి పెడుతుంది, డాక్యుమెంటేషన్స్ చేసి పెడుతుంది, రిక్వైర్మెంట్ అనా అనాలిసిస్ చేసి పెడుతుంది. సింపుల్గా చెప్పాలి అని అంటే ఒక జూనియర్ డెవలపర్ ఎంత వర్క్ అయితే చేయగలుగుతుందో ఆల్మోస్ట్ అంత వర్క్ మనం ఈ ఏఐతో చేయించుకోవచ్చు అనమాట. జనరల్గా ఇప్పుడు ఉన్న ఏఐస్తో కూడా మనం ఏం చేయలేస్తాము, లైక్ మనం కోడ్ జనరేట్ చేయొచ్చు. మీకు ఏదైనా ఒక రిక్వైర్మెంట్ ఉందనుకోండి, సో ఆన్స్ రిక్వైర్మెంట్ కావాలి అని చెప్పేసి మనం పర్ఫెక్ట్ ప్రాంప్ట్ ఇస్తే ChatGPT almost ninety percent code ఇచ్చేస్తుంది అనమాట. అండ్ మనం ఆ కోడ్ని ఎక్స్ప్లెయిన్ చేయమని కూడా అడగొచ్చు, అది కోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాంతోపాటు మనకి ఏదైనా ఎర్రర్స్ వస్తే ఎర్రర్ డీబగ్గింగ్ కూడా చేస్తుంది అనమాట. ఎర్రర్ డీబగ్గింగ్ మాత్రమే కాదు, మనకి టెస్ట్ కేసెస్ కూడా రాసి పెడుతుంది. ఒకప్పుడు ఇవన్నీ ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ చేసేవాళ్ళు అనమాట. సో వీటన్నిటికీ చాలా టైం పడుతుండేది. కోడ్ మనమే రాయాలి, దాన్ని డీబగ్ చేసుకోవాలి, అండ్ నెక్స్ట్ టెస్ట్ కేసెస్ రాయాలి, ఇవన్నీ మనమే చేయాలి. అండ్ అప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుండే ఒక రిక్వైర్మెంట్ చేయడానికి. ఇప్పుడు చాట్ జీపీటీ హెల్ప్తో అది చాలా తక్కువ టైంలో వెళ్ళిపోతుంది అనమాట. అంటే లైక్ ఏఐ హెల్ప్తో చాలా తక్కువ టైంలో అయిపోతుంది. Because ఒక జూనియర్ డెవలపర్ చేయగలిగే పని మొత్తం కూడా ఏఐ చేస్తుంది. అండ్ అందరికీ ఉన్న next biggest question, Anthropic A I Jobs replace చేస్తుందా అంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అన్ని జాబ్స్ని రీప్లేస్ చేస్తుంది అని చెప్పలేము. బట్ ఎస్, పార్షియల్గా ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం దీనికి ముందే మాట్లాడుకున్నాం కదా, ఆల్మోస్ట్ ఒక జూనియర్ డెవలపర్ చేయగలిగే పనులన్నీ చేస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఏ ఏ రోల్స్ మీద ఇంపాక్ట్ ఉంటుందంటే రొటీన్ కోడింగ్ వర్క్ చేసే వాళ్ళకి కొంచెం ఇంపాక్ట్ ఉంటుందన్నమాట. అంటే కోడింగ్లో కొత్త కొత్త ఫంక్షనాలిటీస్ ఏమన్నా కావాలి అని అంటే ఆబ్వియస్గా అప్పుడు డెవలపర్ అవసరం ఉంటుంది. కానీ కొన్ని ఫంక్షనాలిటీస్ ఉంటే అవి రొటీన్గా అదే కోడ్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో వాటి మీద ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అండ్ మేజర్ ఇంపాక్ట్ వచ్చేసేసి టెస్టింగ్ మీద ఉంటుందన్నమాట.
Because A I tools చాలా ఈజీగా టెస్ట్ చేసేస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి రిపిటేటివ్ సపోర్ట్ రోల్స్ అనమాట. సపోర్ట్ రోల్స్ అని ఉంటాయి ఐటీలో, వాటిని కూడా ఆల్మోస్ట్ రీప్లేస్ చేస్తుంది అనమాట. ఎందుకు వీటిని మాత్రమే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది అని అంటే, ఇందులో ఏంటంటే ఇప్పుడు ఈ రిపిటేటివ్ కోడింగ్ కానీ టెస్టింగ్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఏఐ చాలా త్వరగా నేర్చేసుకుంటుంది. ఏఐ అనేది ఏం లేదు, అది ఆల్మోస్ట్ మనం ఏం చెప్తే అది నేర్చుకుంటూ ఉంటుంది అనమాట. సో ఇవి ఇదే వర్క్ రిపీట్ రిపీట్గా ఉంటుంది. మనము కూడా ఒక హ్యూమన్ బీయింగ్ కూడా కొత్తగా నేర్చుకోవడానికి, బ్రెయిన్ పెట్టి థింక్ చేయడానికి, దాంట్లో ఇంకేమన్నా ఎన్హాన్స్మెంట్ చేయడానికి పెద్దగా స్కోప్ ఉండదు. కాబట్టి మనం ఎంత వర్క్ చేస్తున్నామో అంతవరకు ఏఐకి ఆల్రెడీ నేర్పించేసాం అనుకోండి, దానికి వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా సో అది చేయగలుగుతుంది హ్యూమన్ అవసరం లేకుండా. సో ఈ రోల్స్ మీద కొంచెం ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అయితే ఏ రోల్స్ సేఫ్ అండ్ ఏ రోల్స్లో ఉన్న వాళ్ళు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అని అంటే mostly system design and architect లెవెల్లో ఉంటారు కదా. Because architect లెవెల్లో ఉన్న వాళ్ళు ప్రాజెక్ట్ మొత్తాన్ని దాన్ని ఫ్లో ఎలా ఉంటుందో డిసైడ్ చేయాల్సి వస్తూ ఉంటుంది అనమాట. యూజువల్గా ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక్కొక్క రిక్వైర్మెంట్ లేదా ఒక్కొక్క అనాలిసిస్ ఉంటుంది కాబట్టి అది ఖచ్చితంగా ఏఐ చేయలేదు. సో ఈ రోల్స్ అంత ఈజీగా రిప్లేస్ చేయలేవు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కాంప్లెక్స్ బ్యాక్ ఎండ్ ఇంజనీరింగ్. ఎప్పుడు కూడా బ్యాక్ ఎండ్ లాజిక్స్ కానీ బ్యాక్ ఎండ్ ఇంజనీరింగ్ చాలా టఫ్, ఎప్పటికప్పుడు కొత్త రిక్వైర్మెంట్ ఉంటూ ఉంటుంది. అండ్ అది మనం యూజువల్గా ఈ డెవలపర్స్ కూడా అప్డేట్ అవుతున్న టెక్నాలజీతో పాటు వాళ్ళు కూడా అప్డేట్ అవుతూ ఉంటారు. అండ్ ఏ ఆటోమేటిక్గా అది మనం చెప్తూ ఉంటుంటేనే అవుతూ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం కష్టం అవుతూ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి క్లౌడ్ అండ్ డెవాప్స్. డెవాప్స్ కూడా అంతే, మాన్యువల్గా కొంచెం హ్యూమన్ నీడ్ ఉంటూ ఉంటుంది. And cyber security, client interaction and requirement analysis, client interactions and requirement analysis అయితే ఏఐతో అసలు అవ్వదు ఖచ్చితంగా. ఈ రోల్స్కి అయితే చాలా సేఫ్ పొజిషన్ ఉంటుందన్నమాట. అండ్ డెసిషన్ మేకింగ్ రోల్స్లో ఉన్నవి మేజర్గా చెప్పాలి అంటే ఇలా ఇప్పుడు నేను లిస్ట్ అవుట్ చేసిన ఈ రోల్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంత పెద్దగా పానిక్ అయిపోయి ఏదో అయిపోతుంది అని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏఐకి బిజినెస్ అనాలిసిస్ అండ్ క్రియేటివిటీ ఇవన్నీ ఎక్కువగా ఉండవు, ఇవన్నీ ఉండవు అనమాట. ఏఐ ఏంటంటే అది కూడా ఒక మిషన్ లాంటిదే, మనం ఎలా అయితే ట్రైన్ చేస్తామో అది అలాగే వర్క్ చేస్తూ ఉంటుంది. ఈ రిక్వైర్మెంట్ అనాలిసిస్ కానీ డెవాప్స్ లేకపోతే బ్యాక్ ఎండ్ ఇంజనీరింగ్, ఇప్పుడు నేను లిస్ట్ అవుట్ చేసిన ఈ రోల్స్ అన్నిటికీ కూడా ఎప్పటికప్పుడు క్రియేటివిటీ ఎప్పటిక కొంచెం అప్డేట్ అవుతూ ఉండాలి కాబట్టి మోస్ట్లీ ఈ రోల్స్ ఏఐ రీప్లేస్ చేయలేదు. అసలు ట్రూత్ ఏంటంటే ఏఐనా డెవలపరా అంటే ఏఐ డెవలపర్ని ఏ డెవలపర్ని కూడా రీప్లేస్ చేయలేదన్నమాట. కానీ ఏఐ నేర్చుకున్న డెవలపర్ లైక్ ఏఐతో ఎలా వర్క్ చేయాలి, ఏఐని ఎలా యూజ్ చేసుకోవాలి, అసలు ఏఐ మనకి ఎంతవరకు పనికొస్తుంది అని తెలుసుకొని ఏఐతో డెవలప్ చేస్తున్న డెవలపర్ ఒక నార్మల్ బేసిక్ డెవలపర్ని రీప్లేస్ చేస్తారనమాట. It's not it's usually like one developer will replace the other developer, అంతేగాని ఏఐ ఏ డెవలపర్ని కూడా రీప్లేస్ చేయదు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలాగో ఆ మార్కెట్లో ఉంటారు, వాళ్ళకి కొంచెం ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలుసు ప్యానిక్ అవ్వాలా వద్దా అని. మెయిన్గా ఈ ఏఐ టూల్స్ వల్ల ఎక్కువ ప్యానిక్ అయ్యేది ఫ్రెషర్స్ అనమాట. ఇప్పుడు అసలు ఆ ఫ్రెషర్స్కి ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా అంటే జాబ్ ఇంపాక్ట్ ఉంటుందా లేదా, అసలు ఫ్రెషర్స్కి జాబ్స్ ఏ రావా అంటే అలా ఏం లేదు, కానీ కొంచెం ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కానీ మనం దాన్ని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అంటే మీరు ఖచ్చితంగా ఏదన్నా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మాస్టర్ అయ్యి ఉండాలి, చాలా స్ట్రాంగ్గా నేర్చుకోండి, ఫండమెంటల్స్ బాగా వచ్చి ఉండాలి, ఏఐ యూజ్ చేయడం తెలిసి ఉండాలన్నమాట. మీరు ఏదో ఒక ప్రాజెక్ట్ చేసి ఉంటారు కాబట్టి ఆ ప్రాజెక్ట్లో ఏఐ యూజ్ చేసి ప్రాజెక్ట్ చేసినట్టు చూపించండి. సో that ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కంపారిటివ్ ఒక నార్మల్ ఫ్రెషర్ కంటే కూడా. మీ మీకు ఆల్రెడీ ఒక కొంచెం ఏఐ స్కిల్స్ వచ్చి ఉంటాయి. అసలు ఈ ఏఐ ఎరాలో ఎలా సర్వైవ్ అవ్వాలి అనేది అందరికి ఒక పెద్ద క్వశ్చన్ అనమాట. మనం ఓ పెద్దగా ఏం చేయక్కర్లేదు, మనల్ని మనం కొంచెం అప్గ్రేడ్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్గా మనకి రావాల్సింది ఏంటంటే రెగ్యులర్ కోడింగ్ డెవలపర్ లాగా కాకుండా ప్రాబ్లమ్ సాల్వింగ్ కూడా నేర్చుకోండి. అండ్ మెయిన్గా ఏఐ యూజ్ చేయడం వచ్చి ఉండాలి. దాంతోపాటు డొమైన్ నాలెడ్జ్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ డొమైన్లో వర్క్ చేసుకుంటే దాని మీద కొంచెం ఎక్కువగా. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కమ్యూనికేషన్ అండ్ థింకింగ్ స్కిల్స్ ఎక్కువ పెంచుకోవాలన్నమాట. అంటే లైక్ డెసిషన్ మేకింగ్, ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలి, అండ్ క్రియేటివ్ థింకింగ్ ఎక్కువగా ఉండాలి. సో దాన్ని బట్టి మనం కొంచెం ఈ ఇంపాక్ట్ లేకపోతే ఈ ఏఐ ఎరాలో ఈ ఏఐ ఎరాలో కూడా సర్వైవ్ అవ్వచ్చు. సో నేను ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే అది ఏ ఏఐ అయినా కూడా anthropic ai కూడా అంతే, ఇవి జాబ్స్ని ఏమీ కూడా డెస్ట్రాయ్ చేయట్లేదు, జస్ట్ జాబ్స్ని ఎవాల్వ్ చేస్తున్నాయి. మనం కూడా వాటితో పాటు అప్స్కిల్ చేసుకుంటూ ఉంటుంటే లైక్ ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందన్నమాట. లేదు ఇంకా అలాగే ఉంటాము అని అంటే అప్పుడు మనం రిస్క్లో ఉన్నట్టు. ఈ వీడియో ఒకవేళ మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయి ఉంటే యూజువల్గా మీరు ఏ ఏఐ ఏ ఏఐ యూజ్ చేస్తూ ఉంటారు అండ్ అది లేకపోతే మీ జాబ్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంది, నిజంగా సాఫ్ట్వేర్ జాబ్స్ ని ఏఐ ఎంత ఇంపాక్ట్ చేస్తుంది అనిపిస్తుంది మీకు అని చెప్పేసి కింద కమెంట్ బాక్స్లో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. And that's it for this video. ఇంకా ఇలాంటి సాఫ్ట్వేర్ కంటెంట్ లేదా అంటే లైక్ కెరియర్ కంటెంట్ కానీ ఉమెన్ రిలేటెడ్ కంటెంట్ వాటన్నిటి కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.